పరిమితులతో కూడిన వ్యవస్థతోనే రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగైన వైద్యం అందించే అంశంపై అంతర్గతంగా సమీక్ష చేసుకున్నట్లు వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తెలిపారు. ఆసుపత్రులకు నిధులు, పరికరాలు, వైద్యులు, సిబ్బంది కొరత, శానిటేషన్ వంటి సమస్యలు ఉన్నాయన్నారు. ప్రతి ఆసుపత్రిలోనూ మే I help you అంటూ ఫ్రంట్ డెస్క్లు ఏర్పాటు చేస్తామని తెలిపారు. అరగంటలో ఓపీ సేవలు అందేలా చేయాలని భావిస్తున్నామన్నారు. ఇందుకోసం స్థానిక నర్సింగ్ ట్రైనింగ్ కళాశాలలో విద్యార్థుల సేవలు వినియోగించుకుంటామన్నారు.
గతంలో అధికారంలో ఉన్న పార్టీకి మౌత్ పీస్. ఆ పత్రికలో మీరు చూస్తే ప్రతిరోజు ఎటువంటి అధ్వాన పరిస్థితులు ఉన్నాయి, ప్రతిరోజు కథనాలు వస్తాయి. ప్రతిరోజు మీరు చేసిన పాపం మాకు వారసత్వంగా వచ్చింది. ఈ రోజులో జరగలేదని ఎవరు చూసినా అర్థమైపోతుంది. మౌలిక సదుపాయాలు లేదు, ల్యాబ్ లేదంటే ల్యాబ్ ఎప్పటి నుంచి లేదు, మార్చురీ లేదంటారు, మార్చురీ లేదంటే ఎప్పటి నుంచి లేదు. రాజకీయ విమర్శలు చేయట్లేదు నేను అంటున్నది అంటే ప్రస్తుత పరిస్థితి చెప్తున్నాను. ఆ ప్రస్తుత పరిస్థితికి కారణం ఎవరు అనేది మీరు విశ్లేషించుకోండి. ఇప్పుడున్న పరిమితులతో కూడిన వ్యవస్థతోనే మెరుగైన వైద్య సదుపాయాలు అందించవచ్చు, మన పెరు పనితీరును మెరుగు చేసుకోవచ్చు, ప్రజల్లో అవగాహన కల్పించవచ్చు, సంతృప్తి సాటిస్ఫాక్టరీ సాటిస్ఫాక్టరీ లెవెల్స్ని పెంచవచ్చు అనే విషయం మీద ఒక రోజు పాటు పూర్తిగా చర్చించడం జరిగింది. వచ్చిన ఏ రోగి అయినా, ఏ పేషెంట్ అయినా అరగంటలో ఓపీ సేవలు అందేలాగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఉదయం చేసిన ఓపీ చేసిన డాక్టర్లే మధ్యాహ్నం కూడా ఉండాలి. ఎందుకంటే ఏ పేషెంట్ అయితే పొద్దున ఓపీ చూశారో, ఏ డాక్టర్ అయితే చూసారో పేషెంట్ని, అదే డాక్టర్ సెకండ్ హాఫ్లో కూడా మళ్ళీ సెకండ్ ఓపీలో కూడా ఉండి ఆ పరీక్షల రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ డాక్టర్ ఆ రోగికి చూసి దాని తదనుగుణంగా వారికి వైద్య సేవలు అందించాల్సిన అవసరం మీద కూడా మాట్లాడడం జరిగింది. ఏదైతే వైద్యులు, పారామెడికల్ కానీ, నర్సింగ్ స్టాఫ్ కానీ, కింద స్థాయిలో ఆర్డర్లీ ఎంప్లాయీస్ వీళ్ళు ఎంఎన్ఓలు, ఎఫ్ఎన్ఓలు ఉన్నారో వీరన్నిటి కూడా పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయో వాటిని త్వరితగతిన పూర్తి చేసే ప్రయత్నం కూడా చేస్తాం. ప్రైవేట్ ఆసుపత్రి కాకుండా ప్రభుత్వ ఆసుపత్రికి పోతే ఆసుపత్రిలో ఎంటర్ అయినప్పటి నుంచి డిశ్చార్జ్ అయ్యి బయటకు వచ్చేదాకా మెరుగైన సేవలు అందుతున్నాయి భావన ప్రజల్లోకి తీసుకోవడం కోసం పూర్తిగా ఈ ప్రభుత్వం, ఆరోగ్య శాఖ రాబోయే ఐదు సంవత్సరాలు పనిచేస్తుంది.